అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. నారద పురాణంలోని నదీ స్తోత్రము. నదీ స్తోత్రం ప్రవక్ష్యామి సర్వపాప ప్రణాశనం. భాగీరథీ వారణాసి యమునా చ సరస్వతి ఫల్గుని శోణభద్రా చ నర్మదా గండకీ తథా మణికర్ణికా గోమతి ప్రయాగీ చ పునః పుని గోదావరి సింధు నది నరయూర్వర్ణని తథా కృష్ణవేణి భీమరథి కాగిని భవనాశిని తుంగభద్రా మలహారి వరదా చ కుముద్వతి కావేరీ కపిలా కుంతి హేమవతి హరిద్వతి నేత్రవతి వేదవతి సుద్యోతి కనకావతి తామ్రపర్ణి భరద్వాజ శ్వేతా రామేశ్వరీ కుచా మందరీ తపతి కాళీ కాళింది జాహ్నవీ తథా కౌమోదకీ కురుక్షేత్ర గోవింద ద్వారకీ భవేత్ బ్రాహ్మీ మహేశ్వరీ మాత్రా ఇంద్రాణి అత్రిణి తథా నళిని నందిని సీతా మాలతీ చ మలాపహ సంభూతా వైష్ణవీ వేణి త్రిపదా భోగవతి తథా బ్రహ్మీ మహేశ్వరీ మాత్రా ఇంద్రాణి అత్రిణి తథా నళిని నందిని సీతా మాలతీ చ మలాపహ సంభూతా వైష్ణవీ వేణి త్రిపదా భోగవతి తథా కమండలు ధనుష్కోటి తపిని గౌతమి తథా నారదీ చ నదీ పూర్ణ సర్వా నద్యా ప్రకీర్తితాః. ప్రాతకాలే పఠి నిత్యం స్నానకాలే విశేషతః కోటిజన్మార్జితం పాపం స్మరణేన వినశ్యతి. ఇహలోకే సుఖిద్భూత్వా విష్ణులోకం సగచ్చతి. ఇతి నారాయణ పురాణే నదీ స్తోత్రం సంపూర్ణం. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక నోటిఫికేషన్ రావడం కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్ వస్తుంది నేను పెట్టిన ప్రతి వీడియో. Please support me.